Hello guys, welcome to Share Your Ideas. telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అయితే కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడు rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అలానే మనకైతే రైతు కూలీలకు కూడా పన్నెండు వేలు చొప్పున డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. సంవత్సరానికి తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు. అలానే మనకైతే రైతు రుణాలకు సంబంధించింది కూడా రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ చేస్తామని చెప్పారు. మొత్తం అయితే ఈ మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి ఈ పథకాలు అమలు చేస్తారు, ఏ రోజుకి అమలు చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే వెనుక చూడండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలియపోతా. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అయితే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు. rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయాల్సి మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులో జమ చేయబోతున్నారు. కాంగ్రెస్ అధికారంలో వచ్చి సంవత్సరం పూర్తయినా ఇంకా ఈ రెండు పథకాలు అమలు చేయాల్సి రైతుల దగ్గర నుంచి, ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. కాబట్టి సువా అని చెప్పచ్చు. కాబట్టి మొదటి పథకం వచ్చేసి Rythu runamafi. రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వాళ్ళకు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే రైతు మాఫీ చేశారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు మూడు విడతల్లో కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు రైతు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి సో అని చెప్పచ్చు. కాబట్టి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంగా సమర్పించారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి కాబట్టి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదు అర్హత ఉన్న రైతు లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో వాళ్ళకైతే ఈ రోజు నుంచి రైతు మాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంకులు జమ చేయబోతున్నారు మరో గంటలో. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. ఈ రోజు నుంచి ఏ రైతుకైతే రైతు మాఫీ కాలేదో రూపాయి నుంచి రెండు లక్షల లోపు వాళ్ళకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు ఈ రోజు నుంచి. కాబట్టి సో అని చెప్పొచ్చు. అలానే మరో పథకం వచ్చేసి rythu bharosa. గత ప్రభుత్వం రైతు బంధుగా ఎకరం పదివేల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేసింది. తొలి విడత ఐదు వేలు, రెండో విడత ఐదు వేలు అని ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే rythu bharosa పథకం కింద రైతులకి, కౌలు రైతులకి సంవత్సరం పదహైదు వేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వందలు, రెండో విడత ఏడు వందలు. అలానే వ్యవసాయ కూలీలకు కూడా సంవత్సరం పన్నెండు వేలు చొప్పున డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు. కాబట్టి ఇప్పుడు రైతులకి, కౌలు రైతులకి, వ్యవసాయ కూలీలకి అయితే తొలి విడత సంవత్సరం డబ్బులు అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు బ్యాంక్ ఖాతాలోకి. కాబట్టి ఇది ఒక సువా అని చెప్పచ్చు.
ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికి రైతులకి, కౌలు రైతులకైతే పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఏడు వందల చొప్పున పెట్టుబడి సాయం డబ్బులు విడుదల చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అలానే వ్యవసాయ కూలీలు కూడా ఆరు వేల చొప్పున తొలి విడతలో భాగంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. మొత్తం అయితే ఈ రోజు అయితే ఈ పథకాలు అయితే అమలు చేయబోతున్నారు. రైతులకి, కౌలు రైతులకి, అలానే వ్యవసాయ కూలీలకి కడి సిద్ధంగా అయితే ఉండండి. మరో గంటలో అమలు చేయబోతున్నారు. ఈ పథకం వచ్చేసి రైతులకి, రైతు కూలీలకి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి, గుట్టలకి ఈ పథకం అమలు చేయాలంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. మొత్తం అయితే సిద్ధంగా అయితే ఉండండి. మరి కాసేపట్లో రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు అయితే పెట్టుబడి సాయం డబ్బులు చేయబోతున్నారు. ఒక ఎకరా నుంచి పది ఎకరాల మధ్య ఉన్న రైతులకి అయితే ఎకరానికి ఏడు వందల చొప్పున రైతులకి, కౌలు రైతులకి, అలానే మనకైతే వ్యవసాయ కూలీలకు కూడా తొలి విడతలో భాగంగా డబ్బు ఇలా చేయబోతున్నారు. మొత్తం అయితే సిద్ధంగా అయితే ఉండండి. ఈ రోజు నుంచి rythu bharosa, Rythu runamafi ఈ రెండు పథకాలు అమలు చేసి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ చేయబోతున్నారు. చాలా మంది రైతులు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching.